అందరికీ నమస్కారం అండి. JMD public న్యూస్కు స్వాగతం. నిన్న మనం ఒక వీడియో చేసామన్నమాట. పెద్దముడియంలో ఏ పార్టీ బూత్ వైజ్గా గెలిచింది, ఓడింది, అసలు ఓవరాల్గా పెద్దముడియం మండలంలో ఏ పార్టీ నెగ్గిందని చేశామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈరోజు మైలవరం మండలాన్ని అయితే తీసుకోవడం జరుగుతున్నది అనమాట. మన జమ్మలమడుగు నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలం ఒక్కొక్క వీడియోలో వస్తుంది అనమాట. మీకు తెలిసిందే, మన జమ్మలమడుగు నియోజకవర్గంలో adinarayana Reddy గారు గెలిచారు బీజేపీ పార్టీ తరఫున Sudheer Reddy గారి మీద అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం మండలం వైజ్గా మాట్లాడదామని చెప్పాను అనమాట. ఆ వీడియో పెద్దముడియం మండలంలో ఏ పార్టీ బూత్ వైజ్ గెలిచిందో ఆ వీడియో చూడలేదనుకోండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మైలవరం మండలంలో బూత్ వైజ్గా ఏ పార్టీ గెలిచింది అనేది మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి మన మైలవరం మండలంలో బూత్ వైజ్గానే మాట్లాడదాం. ఊరు పేర్లన్నీ చెప్పండి అని కొంతమంది అన్నారు. అది చెప్తే వీడియో లెంత్ అవుతుంది, అందుకని మనం ఓన్లీ బూత్ వైజ్గా నెంబర్ ప్రకారంగా మాట్లాడుకుందాం. ఒక బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది ఓటు వేసారు, ఆ బూత్లో బీజేపీకి ఎంత వచ్చింది, వైసీపీకి ఎంత వచ్చింది, డిఫరెంట్ ఎంత అనేది ఇప్పుడు వచ్చేసి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి మైలవరం మండలంలో మొత్తం 45 బూతులు ఉన్నాయన్నమాట ఓవరాల్గా. ఇప్పుడు వచ్చేసి మనం పెద్దముడియం మండలాన్ని 34వ బూత్ దగ్గర ఆపేసాం. ఇప్పుడు 35వ బూత్ వచ్చేసి మైలవరం మండలంలో అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మైలవరం మండలంలోకి అయితే మనం వెళ్ళి బూత్ వైజ్గా విశ్లేషిద్దాం అనమాట. ఓకే, అందరూ కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన జమ్మలమడుగు నియోజకవర్గంలో ఈ వీడియో వైరల్ అవుతుంది అనమాట. 35వ బూత్ వచ్చేసి మైలవరం మండలంలో ఓట్లు 648 ఓట్లుంటే ఓటు వేసిన వాళ్ళు 598 మంది. అదే అక్కడ ఆ బూత్లో బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్ని అంటే 340. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది 241. 99 ఓట్లతో బీజేపీ గెలిచింది 35వ బూత్లో. 36వ బూత్కి వద్దాం. ఓట్స్ 307 ఉంటే ప్రజలు వేసిన వాళ్ళు వచ్చేసి 270. అక్కడ బీజేపీకి వచ్చింది ఓట్లు ఏంటంటే 102. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చినది 145. ఇక్కడ 43 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 37వ బూత్కి వద్దాం గైస్. 37వ బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు 1164 ఓట్లుంటే వేసిన వాళ్ళు 1057 మంది ఓటేశారు. అదే బీజేపీకి వచ్చింది 490. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది 479. 11 ఓట్లతో బీజేపీ గెలిచింది.
37వ బూత్లో 38వ బూత్కి వద్దాము. ఇక్కడ ఓట్లు ఉండేది వచ్చేసి 655, ఓటు వేసిన వాళ్ళు 595. బీజేపీకి వచ్చిన ఓట్లు ఎన్ని అంటే 251. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 246. ఇక్కడ కేవలం 5 ఓట్లతోనే బీజేపీ గెలిచింది అన్నమాట. 39వ బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు ఉండేది వచ్చేసి 562, ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 525. అదే ఓట్లు బీజేపీకి పడ్డాయి ఎంతంటే 306. అదే వైఎస్ఆర్ పార్టీకి 197. ఇక్కడ డిఫరెన్స్ వచ్చేసి 109 ఓట్లతో బీజేపీ గెలిచింది అన్నమాట. ఇప్పుడు 40 బూత్కి వద్దాం. 40 బూత్లో వచ్చేసి ఓట్లు ఎన్ని ఉన్నాయంటే 946. అదే ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 846. 946, 846. ఖచ్చితంగా ఒక 100 మంది ఓటు వేయలే ఈ బూత్లో. బీజేపీ పార్టీకి 384, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 428. 44 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది ఈ బూత్లో. 40 బూత్లో. 41వ బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు ఉండేది 485, అదే వేసిన వాళ్ళు 456. బీజేపీ పార్టీకి వచ్చింది 220, 220. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చినది 233. కేవలం 13 ఓట్లతోనే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 42వ బూత్కి వద్దాం. ఇక్కడ ఉండేది 863 ఓట్లుంటే 825 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 423 వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 364, 59 ఓట్లతో బీజేపీ గెలిచింది. 43వ బూత్కి వద్దాం. ఇక్కడ ఉండేది 405 ఓట్లుంటే 383 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 194 వచ్చింది. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 170 ఓట్లు వచ్చాయి. 24 ఓట్లతో బీజేపీ గెలిచింది. 44వ బూత్కి వద్దాం. ఇక్కడ ఉన్నది 717 ఓట్లు ఉంటే 666 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 342, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 294 ఓట్లు వచ్చాయి. 48 ఓట్లతో బీజేపీ గెలిచింది. 45వ బూత్కి వద్దాం గైస్. 45 బూత్లో వచ్చేసి 523 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 486, బీజేపీ పార్టీకి వచ్చేసి 238, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 215, 23 ఓట్లతో బీజేపీ గెలిచింది. 46 బూతు.
684 ఓట్లు ఉంటే 641 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 260 ఓట్లు వస్తే, అదే వైఎస్ఆర్ పార్టీ 353 ఓట్లు వచ్చాయి. 93 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 47వ బూత్కి వద్దాం గైస్. 47వ బూత్కి వద్దాం. ఇక్కడ 903 ఓట్లు ఉంటే 826 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 486 వస్తే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 307, 179 ఓట్లతో బీజేపీ గెలిచింది. 48వ బూత్కి వద్దాం. ఇక్కడ 297 ఓట్లు ఉంటే 280 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 120, వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 145 ఓట్లు వచ్చాయి. 25 ఓట్లతో వైసీపీ గెలిచింది. 49వ బూత్కి వద్దాం. 1009 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 937, బీజేపీకి వచ్చినది వచ్చేసి 428, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 466, 38 ఓట్లతో ఇక్కడ కూడా వైసీపీ గెలిచింది. 50 బూత్కి వద్దాం. 50 బూత్లో వచ్చేసి 583 ఓట్లు ఉంటే 508 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 253 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 231, 22 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. 51వ బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 1077 ఉన్నాయి. 946 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చేసి 416, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 474 ఓట్లు వచ్చాయి. 58 ఓట్లతో వైసీపీ గెలిచింది. 52వ బూత్కి వద్దాం. 52వ బూత్కి వచ్చేసి 646 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 547, బీజేపీకి వచ్చేసి 298, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 218, 80 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. 53వ బూత్కి వద్దాం. 53వ బూత్కి వద్దాం. 1063 ఓట్లు ఉంటే 924 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 612 వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 284, 328 ఓట్లతో బీజేపీ గెలిచింది. మెజారిటీ బాగానే వచ్చింది ఈ బూత్లో. 54వ బూత్కి వద్దాం. ఇక్కడ వచ్చేసి 758 ఓట్లు ఉంటే 701 మంది ఓటేశారు. బీజేపీకి వచ్చింది 477, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది 201. ఇక్కడ డిఫరెన్స్ వచ్చేసి 276 ఓట్లతో బీజేపీ గెలిచింది, 276తో.
వద్దాం. 56వ బూత్కి వద్దాం. ఈ బూత్లో 56 బూత్లో 843 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 726, బీజేపీకి వచ్చేసి 336 ఓట్లు వస్తే అదే వైఎస్ఆర్ పార్టీకి 316 ఓట్లు వచ్చాయి. 28 ఓట్లతో 20 ఓట్లతో బీజేపీ గెలిచింది. బూతులు ఎక్కువ ఉన్నాయి, ఇలా చూస్తే చాలా చిన్నవి ఉన్నాయి, అందుకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాం. 57వ బూత్కి వద్దాం. 422 ఓట్లు ఉంటే 363 మంది వేశారు. బీజేపీకి వచ్చేసి 230 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి వచ్చి 124, 106 ఓట్లతో బీజేపీ గెలిచింది. 58వ బూత్కి వద్దాం. ఇక్కడ 560 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 515 మంది. బీజేపీకి వచ్చేసి 284 వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చి 219, 65 ఓట్లతో బీజేపీ గెలిచింది. 59వ బూత్లో 915 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 829. బీజేపీకి వచ్చేసి 457 ఓట్లు వచ్చాయి. అది వైఎస్ఆర్ పార్టీకి వచ్చి 335 ఓట్లు వచ్చాయి. డిఫరెన్స్ వచ్చేసి 122 ఓట్లు వచ్చాయి. 60 బూత్కి వద్దాం. 60 బూత్లు వచ్చేసి 832 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 746. బీజేపీ పార్టీకి వచ్చేసింది 501. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసింది 216. డిఫరెన్స్ వచ్చేసి 285 ఓట్లతో బీజేపీ గెలిచింది. 61వ బూత్కి వద్దాం. 733 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 642. అది బీజేపీ పార్టీకి వచ్చింది 437 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 183 వచ్చాయి. ఇక్కడ డిఫరెన్స్ 254 ఓట్లతో బీజేపీ గెలిచింది. 62వ బూత్కి వద్దాం. 62వ బూత్ వచ్చేసి 699 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 645. బీజేపీ పార్టీకి వచ్చేసి 459 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 161. ఈ డిఫరెన్స్ వచ్చేసి 298 డిఫరెన్స్తో బీజేపీ గెలిచింది. మైలవరం అంతా బీజేపీ పార్టీకే ఎక్కువ ఓటేశారు. 63వ బూత్కి వద్దాం. 63వ బూత్లో వచ్చేసి 646 ఓట్లుంటే 576 ఓట్లు, 576 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి 380 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 163. ఇక్కడ డిఫరెన్స్ వచ్చేసి 217 ఓట్లతో బీజేపీ గెలిచింది.
64వ బూత్కి వద్దాం. 64వ బూత్ వచ్చేసి 523 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 448. అదే బీజేపీ పార్టీకి వచ్చేసి 293 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 127 ఓట్లు వచ్చాయి. డిఫరెన్స్ వచ్చేసి 166 ఓట్లతో బీజేపీ గెలిచింది. 65వ బూత్కి వద్దాం. ఇక్కడ 1042 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 972, ఓటు బీజేపీకి వచ్చినది 645, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 293. డిఫరెన్స్ వచ్చేసి 352 ఓట్లు బీజేపీకి వచ్చి బీజేపీ అక్కడ గెలిచింది మెజారిటీ. 66వ బూత్కి వద్దాం. 66వ బూత్లో వచ్చేసి 1245 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 1169 మంది ఓటు వేశారు. బీజేపీకి వచ్చేసి 607, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 532. డిఫరెన్స్ వచ్చేసి 75 ఓట్లతో బీజేపీ గెలిచింది. 67వ బూత్కి వద్దాం. 67వ బూత్ వచ్చేసి 793 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 760, బీజేపీ పార్టీకి వచ్చేసి 306 వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చి 415 వచ్చాయి. డిఫరెన్స్ వచ్చేసి 109 ఓట్లతో ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 68వ బూత్కి వద్దాం. 68వ బూత్ వచ్చేసి 685 ఓట్లు ఉన్నాయి. ఓటు వేసిన వాళ్ళు 449 మంది, బీజేపీ పార్టీకి వచ్చేసి 225 మంది ఓటేశారు. వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 272 మంది ఓటేశారు. 53 డిఫరెన్స్ ఉన్నాయి. 53 ఓట్లు డిఫరెన్స్తో బీజేపీ గెలిచింది. 69వ బూత్లో 394 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 383, బీజేపీ పార్టీకి వచ్చేసి 175, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 189, 14 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 70వ బూత్కి వద్దాం. 70వ బూత్లో వచ్చేసి 253 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 239, అదే బీజేపీకి వచ్చేసి 129, అదే వైఎస్ఆర్ పార్టీకి 102, 27 ఓట్లతో బీజేపీ గెలిచింది. 27 ఓట్లతో గెలిచింది. 71వ బూత్కి వచ్చేసి 632 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 604, బీజేపీ పార్టీకి వచ్చేసి 307, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 271, 36 ఓట్లతో బీజేపీ గెలిచింది. 72వ బూత్లో వచ్చేసి 765 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు వచ్చేసి 709, బీజేపీ పార్టీకి వచ్చేసి 310, అదే వైఎస్ఆర్ పార్టీకి 365, 55 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 73వ బూత్లో వచ్చేసి 1084 ఓట్లు ఉంటే 1031 మంది ఓటేశారు. అది బీజేపీకి వచ్చేసి 475 ఓట్లు వస్తే అది వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 510 ఓట్లు వస్తే 35 ఓట్లతో బీజేపీ ఓడిపోయింది, వైఎస్ఆర్ గెలిచింది అక్కడ వైఎస్ఆర్సీపీ.
74వ బూత్కి వద్దాం. ఇక్కడ ఓట్లు వచ్చేసి 719, అది ఓటు వేసిన వాళ్ళు 682. బీజేపీ పార్టీకి వచ్చేసి 314, అదే వైఎస్ఆర్ పార్టీకి 340. ఇక్కడ 26 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 75వ బూత్కి వద్దాం. 75వ బూత్లో వచ్చేసి 344 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 321, అదే బీజేపీకి వచ్చింది 170, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది 136, 34 ఓట్లతో బీజేపీ గెలిచింది. 76వ బూత్లో వచ్చేసి 644 ఓట్లు ఉంటే 580 మంది ఓటేశారు. 315 మంది 315 ఓట్లు బీజేపీకి వస్తాయి. వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 225, 90 ఓట్లతో బీజేపీ గెలిచింది. 77 బూత్లో 749 ఓట్లు ఉంటే 690 ఓట్లు, 690 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చి 425, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 195, డిఫరెన్స్ వచ్చేసి 230 ఓట్లతో బీజేపీ గెలిచింది. 78 బూత్లో వచ్చేసి 895 మంది ఉంటే ఓటు వేసిన వాళ్ళు 833, బీజేపీ పార్టీకి వచ్చేసి 494, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 303, 191 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 79వ బూత్లో వచ్చేసి 862 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళ 768, అదే బీజేపీకి వచ్చేసి 459 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 273 ఓట్లు వచ్చాయి. 186 ఓట్లతో బీజేపీ గెలిచింది. 186. ప్రజలారా, లాస్ట్ బూత్ 80. ఇక్కడ ఓట్లు వచ్చేసి 528 ఓట్లు ఉంటే 495 మంది ఓటేశారు. 331 బీజేపీకి వస్తే 146 వైఎస్ఆర్ పార్టీకి వచ్చింది. 185 ఓట్లతో బీజేపీ గెలిచింది. ఇది ఓవరాల్గా బూత్ వైజ్గా స్కోర్స్ ఎవరెవరు గెలిచారు ఏంది అనేది స్కోర్ బాగానే వచ్చింది. ఓవరాల్గా వచ్చేసి మైలవరంలో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది ఓటేశారు, ఎవరికి ఏ పార్టీకి ఎంత వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. మైలవరం మండలంలో టోటల్ ఓట్స్ వచ్చేసి 32,631 ఓట్లుంటే ఓటు వేసిన వాళ్ళు 29,870 మంది ఓటేశారు. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్ని అంటే 16,113 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 12,253 ఓట్లు వచ్చాయి. మెజారిటీ వచ్చేసి 3,860 ఓట్లు మెజారిటీ వచ్చింది. బాగానే వచ్చింది. ఈ మైలవరం మండలంలో 3,860 ఓట్లు మెజారిటీతో బీజేపీ పార్టీ మైలవరాన్ని కైవసం చేసుకుంది. ఇది ఓవరాల్గా మైలవరంలో బూత్ వైజ్గా ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీ ఓడిపోయింది అనేది మీకు తెలుసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ జమ్మలమడుగు మండలం తీసుకుందాము. అది నెక్స్ట్ వీడియోలో చూడండి. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ చేసి షేర్ చేయండి తప్పకుండా. ఎవరు జమ్మలమడుగు నియోజకవర్గంలో 6 మండలాలు ఉన్నాయి, 6 మండలాలు ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. ఓకే, ఇంతటితో సెలవు.